ఆహుతులైన అతిథులందరికీ మున్ముందుగా నమస్కారాలండి. మొట్టమొదట నేను చెప్పాల్సింది, ఈనాడు ప్రజాకవి కాళోజీ గారి పేరు మీద మా నెల్లుట్ల రమాదేవి గారు స్వీకరించబోయే పురస్కారానికి అభినందనలు. ఈవిడ ఈ అవార్డు పొందుతున్న ప్రథమ మహిళ కావటం మహిళగా కూడా మా అందరికీ, మహిళలుగా మా అందరికీ గర్వకారణం. ఈ పరంపర కొనసాగుతుందని ఆశిస్తున్నాను. మాకు దోవ చూపిస్తున్న రమాదేవి గారికి హృదయపూర్వక అభినందనలు. ఈ సందర్భంగా మాలో ఒకరైన నండూరి సుందరి నాగమణి రచయిత్రి, ఆవిడ ఇప్పటికిప్పుడు ఆవిడ పద్య రచన కూడా చేస్తారు. ఇప్పటికిప్పుడు ఆవిడని అభినందిస్తూ రెండు పద్యాలు రాశారు. వాటిని మీ అందరికీ వినిపించడానికి నేను మీ ముందున్నాను. ప్రథమ మహిళ తాను, ఆవిడ మొట్టమొదటి మహిళ కదండి మరి పురస్కారాన్ని స్వీకరించడానికి. ఆవిడ మాకు ప్రథమ మహిళతోనే సమానం. ప్రథమ మహిళ తాను పరమ పరు పరమ పురస్కృతి పొందగాను, ప్రథమ మహిళ తాను పరమ పురస్కృతి పొందగాను నేడు పుణ్యమాయే. పొంగిపోయే తల్లి పూజ్య శారద నేడు, పొంగిపోయే తల్లి పూజ్య శారద నేడు రమను చూచి మురిసే రచన జగతి. స్నేహమయికి నేడు చెలిమి సిరులతోడ, స్నేహమయికి నేడు చెలిమి సిరులతోడ పలుకగాను శుభము పులకరించి నేస్సులెల్ల చేరి నెమ్మి నందనమున హాయి నొంది పలికే హాళి జయము. నెమ్మి నందనమున హాయి నొంది పలికే హాళి జయము. జయహో రమాదేవికి జై. అందరికీ కృతజ్ఞతలండి.